ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు 108 గజాల్లో కట్టిన ఒక 2BHK fully furnished house అయితే చూపించిపోతున్నాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక రెండిళ్ళు సేల్కి అయితే ఉన్నాయి. అందులో ఒకటి కార్నర్ ఫ్రెండ్స్, ఇది నార్త్ ఈస్ట్ కార్నర్. ఇదిగోండి నార్త్ వైపు అండ్ అట్లాగే ఈ పక్కన ఈస్ట్ సైడ్ రోడ్స్ అయితే ఇచ్చేసారు. అండ్ ప్రైస్ కూడా చాలా మంచి ప్రైస్ అయితే చెప్తున్నారు. మంచి లొకేషన్లో కూడా ఉంది, పీస్ఫుల్గా కూడా ఉంటుంది. సో ఎక్కడుంది, ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు, లోపల వర్క్ అనేది ఎలా చేయించారు, ఇలా మూడు కూడా ఈ వీడియోలో నేను మీకు కవర్ చేస్తాను. సో పూర్తిగా చూసి అన్నీ తెలుసుకుని కాంటాక్ట్ అవ్వండి. ఈ రెండిళ్ళు కూడా సేమ్ ఒకేలా అయితే ఉంటాయి. 27 అడుగులు వెడల్పు ఉంటుంది, 36 అడుగులు పొడవు అయితే రావడం జరుగుతుంది. టోటల్గా 108 గజాలు. అదే సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక 2.25 సెంట్స్, అంటే 2.25 సెంట్లు అయితే రావడం జరుగుతుంది. స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా, బైక్లు అట్లాంటివి అయితే పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ కార్ ఏదైనా ఉంటే బయట కూడా పెట్టుకోవచ్చు. అండ్ టాప్లో పిఓపి సీలింగ్ కూడా ఇచ్చారు. ఇక్కడ స్టెప్స్ వచ్చేసరికి సౌత్ ఈస్ట్ కార్నర్లో తీసుకున్నారు. కింద ఒక కామన్ టాయిలెట్ కూడా ఇచ్చారు. ఈ బాక్స్ ఏంటని చూస్తున్నారు, ఇది వచ్చేసరికి మీటర్ ఫ్రెండ్స్. ఇది మీటర్కి ఇలా కవర్ చేశారు, సేఫ్గా కూడా ఉంటుంది, వాటర్ అనేది ఏం పడకుండానే. అండ్ ఇక్కడ మనకి కమోడ్స్, ట్యాప్స్ ఇవన్నీ కూడా పీవీఆర్ కంపెనీ అయితే యూజ్ చేశారు. ఇదిగోండి, అండ్ ట్యాప్స్ కూడా అవే. అండ్ స్విచెస్ అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీ అయితే వాడారు. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. జస్ట్ ఒక 20 ఫీట్ 30 ఫీట్లోనే మనకి వాటర్ అనేది బాగుంటుంది, మంచి వాటర్ అయితే వస్తుంది. 3 అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు ఉత్తరం పక్కన. And back side, south side and west side కూడా 2-2 ఫీట్స్ అయితే ప్లేసెస్ అయితే వదిలేశారు. సో స్టార్టింగ్ ఇదంతా కూడా పెద్దగా హాల్ అయితే ఇచ్చేశారు. ఇది 16 x 16 సైజులో మంచి స్పేషియస్గా అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ అదంతా డైనింగ్ ఏరియా, టాప్లో పిఓపి సీలింగ్. ఇది లైట్ బీచ్ కలర్ అయితే యూజ్ చేశారు. మనకి వాల్ కలర్స్ చూడండి, టోటల్ అంతా కూడా లైట్ కలరే వాడారు, ప్లజెంట్గా అయితే ఉంది. అండ్ సోఫాస్ ఏదైనా ఉంటే కనుక ఇక్కడ వేసుకోవచ్చు. ఇన్వర్టర్ కనెక్షన్ కూడా అక్కడే ఇచ్చారు. అండ్ ఈ పక్కన నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఒక గుమ్మం కూడా వచ్చేసింది ఆ పక్కన. అండ్ టీవీ యూనిట్ గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే కనుక మనకి టోటల్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ అయితే వాడారు. కింద స్టోరేజ్ అంతా కూడా మ్యాట్ ఫినిష్ టైప్ అయితే వచ్చింది, వుడెన్ ఫినిషింగ్ లుక్లో కనబడుతుంది.
సో ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇక్కడ మీరు చూస్తుందంతా కూడా 7x7 సైజులో అయితే ఉంటుంది. అండ్ అంతేకాదు టాప్లో మనకి ప్లేస్ అనేది వేస్ట్ చేయకుండా అవుట్ సైడ్ ఇచ్చిన సన్షేడ్ మీద స్టోరేజ్ కింద అయితే యూజ్ చేశారు వీళ్ళు, బాగా ఇచ్చారు అక్కడ. టాప్లో సీలింగ్ ఇది. అండ్ కిచెన్ కూడా గుమ్మం అయితే ఇచ్చేసారు ఇక్కడ. నేను లాస్ట్లో పూజా మందిర్ కూడా చూపిస్తాను ఎక్కడ పెట్టుకోవాలి ఏంటి అని చెప్పేసి. ఇది కిచెన్ ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మనం చూస్తుంది. ఇది కూడా 7x7 సైజులోనే ఉంటుంది. సో ప్లాట్ఫామ్ అనేది ఎల్ షేప్ ప్యాటర్న్లో ఇచ్చారు ఇక్కడ. అండ్ 2 విండోస్ అయితే వచ్చాయి మనకి ఆ పక్కన north side and sorry south side and east side అని ఎగ్జాస్ట్ హోల్ కూడా ఇచ్చేసారు. 2 ఫీట్ విడ్త్ అయితే వచ్చింది గ్రానైట్ ప్లాట్ఫామ్ అనేది. అండ్ ఇవంతా కూడా బాస్కెట్స్, ఎస్ఎస్ బాస్కెట్స్ ఇచ్చారు. గ్లాసీ ఫినిషింగ్ ఇది. సో హౌస్ లొకేషన్ అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి కాకినాడ కొవ్వాడలో అయితే ఉంటుంది. ఈ ఏరియాలో మనకి ఎటువంటి పొల్యూషన్ అట్లయితే ఉండదు. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. పంచాయతీ కనెక్షన్ కూడా ఉంది దీనికి. సో చూస్తున్నారు కదా, 27x36 friends ఇది ఇంటి కొలతలు వచ్చేసరికి. రెండు సేమ్ ఒకే కొలతలతో అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ వచ్చేసరికి ఇక్కడ పెట్టుకోవడానికి పాయింట్ అయితే ఇక్కడ ఇచ్చారు డైనింగ్ ఏరియా దగ్గర. కిచెన్లో పెట్టినా కూడా ఇరుగ్గానే ఉంటుంది, ఇక్కడ బాగానే ఇచ్చారు. అండ్ ఇది సౌత్ సైడ్ కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు, వాష్ ఏరియా ఇదంతా కూడా బట్టలు ఉతుక్కునే ప్లేస్ ఇది. అండ్ వాషింగ్ మిషన్ కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు, పాయింట్ కూడా ఇక్కడ ఇచ్చారు. సో సౌత్ సైడ్ వదిలిన ప్లేస్ ఇది, వెస్ట్ సైడ్ కూడా ప్లేస్ ఎట్లానే ఉంటుంది. పక్కన ఇవన్నీ కూడా హౌసెస్ సైట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఓపెన్ ల్యాండ్లు ఇవన్నీ కూడా. అవన్నీ కూడా హౌసెసే. బాగుంది, పీస్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్ మొత్తం ఏరియా అంతా కూడా. ఫ్రంట్ రోడ్డు కూడా మనం చూసుకున్నట్లయితే కనుక 23 ఫీట్ రోడ్ అయితే ఇచ్చారు. అండ్ ఒకసారి ఇది చూపిస్తున్నాను చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా మనం చూస్తుంది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది 9 అడుగులు వెడల్పు ఉంటుంది. పొడవు చూసుకున్నట్లయితే కనుక ఒక 14 అడుగుల వరకు రావడం జరిగింది. రూమ్ సైజ్ అయితే బాగా పెద్దగా అయితే ఇచ్చారు ఇది. అండ్ కలర్స్ కూడా బాగున్నాయి, వాల్ పెయింటింగ్ కలర్స్ అనేవి. అండ్ సీలింగ్ డిజైన్ కూడా చూసుకోండి, దానికి మ్యాచ్ అయ్యే విధంగానే తీసుకున్నారు.
విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ ఇవి. 12 mm గ్రిల్స్ అయితే ఇచ్చారు. అండ్ ఈ సైడ్ వార్డ్రోబ్ అయితే రావడం జరిగింది చూడండి, ఓపెనబుల్ డోర్స్ తోటి. ఇదంతా కూడా total glossy finishing type laminate friends ఇది. సో ఈ లోపల కనుక మనం చూసుకున్నట్లయితే కనుక సిమెంట్ బల్లలు అయితే ఇచ్చేసారు. సో హౌస్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. సింపుల్గా బడ్జెట్ రేంజ్లో తీసుకుందాం అనుకుంటే తప్పకుండా ఇదైతే మీరు తీసుకోవచ్చు. ప్రైస్ కూడా చాలా మంచి ప్రైస్ అయితే చెప్తున్నారు. అండ్ టీవీ యూనిట్ అనేది ఇక్కడ కూడా మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇవ్వలేదు కానీ మనం కావాలంటే తర్వాతనే చేయించుకోవచ్చు, బాగుంటుంది రూమ్కి. అండ్ ఇది అటాచ్డ్ బాత్రూము. ఇక్కడ గుమ్మాలు చూసారా, గుమ్మాలు డబ్ల్యూపీసీ ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. డోర్ కూడా డబ్ల్యూపీసీనే. సో బాత్రూమ్ దగ్గర సపరేట్గా డబ్ల్యూపీసీ పెట్టారు వీళ్ళు. అండ్ ఇది బాత్రూము 6x4 సైజులో అయితే ఉంటుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది దీంట్లోని, బాగా వస్తుంది బాత్రూమ్స్లో కూడా. గీజర్ సంబంధించిన పాయింట్లు కూడా ఇచ్చారు. అండ్ ట్యాప్స్ ఇవన్నీ కూడా మన పీవీఆర్ కంపెనీ అయితే యూజ్ చేశారు, సూట్స్ ఇవన్నీ కూడా. సో ప్రైస్ కూడా ఎంత ప్రైస్ చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా టోటల్ మొత్తం అంతా కూడా వీళ్ళు చెప్పడం అయితే కనుక 46 lakhs చెప్తున్నారు. ఈ అమౌంట్ కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు, ఇది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు, మాట్లాడవచ్చు. సో మీకు నార్త్ ఈస్ట్ కావాలంటే అది తీసుకోవచ్చు, లేదు అనుకుంటే ఈస్ట్ ఫేసింగ్ తీసుకోవచ్చు. ఏదైనా కూడా ఒకటే ప్రైస్ అయితే చెప్తున్నారు. సో నార్త్ ఈస్ట్ తీసుకోవడం వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి పార్కింగ్ కానీ లేదంటే గార్డెన్ కానీ ఇలా అయితే రావడం జరుగుతుంది అక్కడ. అది కూడా మీకు పెద్ద అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు నార్త్ ఈస్ట్ కార్నర్ తీసుకున్నట్లయితే కనుక. సో ఏ ప్రైస్ అన్నా కూడా ఫిక్స్డ్ అయితే ఏం కాదు, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో ఎవరైనా ఈ ఇల్లు అనేది తీసుకుందాం అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. సో ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసరికి 9x12 సైజులు అయితే ఉంటుంది. అండ్ ఈ పక్కన నార్త్ సైడ్ ఒక విండో కూడా ఇచ్చారు. సో రెండిట్లో మనం 6x6 cards అనేవి ఈజీగా వేసుకోవచ్చు, మనకి ఇరుగ్గా అట్లా అయితే ఉండదు. అండ్ ఇది ఇంకొక బాత్రూము, సేమ్ ఇది కూడా అదే సైజులో అయితే ఉంటుంది. అండ్ దీనికి లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక 85% వరకు మీ ప్రొఫైల్ బేస్ బట్టి అయితే లోన్ కూడా వస్తుంది. అండ్ ఇది గ్రౌండ్ ఫ్లోర్ అప్రూవ్డ్ ఇది. అండ్ ఏదైనా మీకు పూజ మందిర్ కానీ పెట్టుకునే ఉద్దేశం ఉంటే కనుక ఇలా మనం పెట్టుకోవచ్చు. ఆల్రెడీ వీళ్ళు చేంజ్ చేశారు, మనకి అక్కడ కూడా ఆ గదిలో కూడా చేంజ్ చేస్తారు. మీకు ఒక ఐడియా గురించి చూపిస్తున్నాను. సో ఇప్పుడు మనం చూసిన హౌస్లో లేదు, నార్త్ ఈస్ట్లో అయితే ఉంది, అందుకే ఆ ఫుటేజ్ చూపించాను మీకు ఇక్కడ. సో ఇక్కడ కూడా మీకు చేంజ్ చేస్తారు. సో ఫ్రంట్ ఓపెన్ ప్లేస్ ఇది. కార్ ఏదైనా ఉంటే కనుక దీనికి ఇక్కడే బయట పార్కింగ్ చేసుకోవాలి. కామన్ టాయిలెట్ కూడా చూపిస్తున్నాను చూసుకోండి.
సో మెట్ల ల్యాండింగ్ కింద చూసుకున్నట్లయితే మోటార్ అయితే ఒకటి ఇచ్చేసారు ఈ పక్కన. ఇది వచ్చేసరికి కామన్ టాయిలెట్. ఇది బాత్రూమ్ కూడా పెద్దగా ఉంది. ఇది పర్ఫెక్ట్గా ఉంది ఫ్రెండ్స్. మొత్తం అన్నీ కూడా వచ్చాయి ఇందులోని. అండ్ బడ్జెట్ రేంజ్లో కూడా అమ్ముతున్నారు ఈ హౌస్ అనేది. సో పదండి ఒకసారి పైకి అయితే వెళ్దాము. సో ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తక్కువ బడ్జెట్లో ఎవరైతే తీసుకుందాము ఇల్లు అనేది అనుకుంటే కనుక వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. సో ఈ మధ్యకాలంలో ఈ బడ్జెట్ రేంజ్లో అయితే హౌసెస్ అనేవి పెద్దగా రావట్లేదు. ప్రజెంట్ ఈ హౌస్ అయితే మాత్రం మనకు వచ్చింది. ఎవరైనా తీసుకుందాం అనుకుంటే త్వరగా రెస్పాండ్ అవ్వండి. సో పైకి అయితే వచ్చేసాము. ఇవన్నీ కూడా 9x12 size పిల్లర్సే. అండ్ కార్నర్లో ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు. అండ్ బట్టలు ఆరబెట్టుకోవడం కోసం హ్యాంగర్స్ కూడా రావడం జరిగింది చూడండి. సో ఇదొకటి. అండ్ ఈ పక్కన కూడా ఇంకొకటి ఇచ్చేసారు. అదిగోండి, సేమ్ ఆ హౌస్ కూడా అలాగే ఉంటుంది కార్నర్ అది. చుట్టూరు అన్నీ కూడా హౌసెస్. ఇక్కడ మొత్తం అన్నీ కూడా చూసుకోండి, అవన్నీ కూడా హౌసెసే. ఫ్రంట్ రోడ్ కూడా చూసుకోండి ఒకసారి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఎవరైనా కూడా ఈ బడ్జెట్ రేంజ్లో హౌసెస్ తీసుకుందాం అనుకునే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి కొంచెం హెల్ప్ అయితే అవుతుంది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.